అందరికీ నమస్కారం అండి. నా పేరు కొయ్యన కుమారి. శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం యొక్క మహిళా విభాగానికి గౌరవ అధ్యక్షురాలుగా ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే ప్రెసిడెంట్గా సీరాలక్ష్మి గారిని, సెక్రటరీగా పద్మ గారిని, వీళ్ళందరినీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. పూర్తి స్థాయి కమిటీని వాళ్ళు అనౌన్స్ చేశారు. రానున్న రోజుల్లో మా మహిళా కమిటీని చక్కగా ప్రక్షాళన చేసే దిశగా మేము అందరం కూడా ఎదురుకెళ్తున్నాము. అలాగే యాదవ మహిళలందరికీ కూడా ఒక చక్కటి ఉపాధిని మరి యాదవ భవనంలో మేము కల్పించదలుచుకున్నాము. వాళ్ళకి ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నటువంటి కోర్సులు అవి కూడా మేము ఆల్రెడీ ఫ్యాకల్టీతో మాట్లాడాము. వాళ్ళందరికీ కూడా చక్కగా కోర్సులు నేర్పించి ఆర్థిక స్వావలంబన వాళ్ళు మహిళలందరూ కూడా సాధించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తాము. అలాగే పేద మహిళా విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్లు ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము. అలాగే మరి ఇంకా కంప్యూటర్ కోర్సులు కూడా మేము ప్రవేశపెడుతున్నాము. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మన భవనంలోనే నేర్పించి మరి ఉపాధి పొందేటట్టు మేమందరం కూడా చేస్తాము. ఇంకా రానున్న రోజుల్లో మహిళా విభాగాన్ని అందరినీ కూడా పటిష్టపరుస్తాము. మహిళా భాగస్వామ్యాన్ని కమ్యూనిటీలో పెంచుతాం. Thank you అండి.